ఈ శనగలతోనైతే మనం వడలు చేసుకుంటాం, లేకపోతే శనగలు ఉడికించుకొని కొద్దిగా తాలింపు పెట్టుకొని తినేస్తాం, లేకపోతే శనగలు అయితే కొద్దిగా మసాలా పెట్టి కర్రీలా చేసుకుంటాం కదండి. అలా కాకుండా పాలకూర వేసుకొని శనగలు కర్రీ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. అయితే శనగలు అనేవి రాత్రంతా నానబెట్టుకోవాలి. రాత్రి నానబెట్టుకుంటేనే బాగా నానుతాయి శనగలు. రాత్రంతా నానబెట్టుకునే శనగలు అయితే కుక్కర్లో వేసుకొని చిటికెడంత ఉప్పు, చిటికెడంత పసుపు, కొద్దిగా వాటర్ వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని మూడు విజిల్లు వచ్చేంత వరకు స్టవ్ మీద పెట్టుకొని మూడు విజిల్లు వచ్చిన తర్వాత స్టవ్ మీద నుంచి అయితే కుక్కర్ పక్కకు దించుకోవాలండి. వేరొక గిన్నెలోకి అయితే నీళ్లు వేసుకొని నీళ్లు కొద్దిగా గోరువెచ్చగా అయ్యేవనేటప్పుడు కడిగి ఉంచుకుంటాం కదండి పాలకూర, పాలకూర కూడా నీటిలో వేసుకొని ఒక్క నిమిషం అయితే హై ఫ్లేమ్లోనైతే పాలకూర ఉడికించుకోవాలి. పాలకూర ఉడికిపోయింది అనేటప్పుడు వాటర్లో నుంచి అయితే పాలకూర తీసుకొని మిక్సీ జార్లోనైతే వేసుకొని ఒక కప్పు పెరుగు, మూడు పచ్చిమిరపకాయలు, కొద్దిగా ధనియాలు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి పేస్ట్ లాగా. కళాయిలోకి అయితే ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడింది అనేటప్పుడు జీలకర్ర, కరివేపాకు, సన్నగా కట్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలండి. ఇక్కడ నేను రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను, మీడియం సైజు ఉల్లిపాయలు. ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని ఉల్లిపాయ లైట్గా ఫ్రై అయింది అనేటప్పుడు కారం, టేస్ట్కి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలండి. వేసుకొని ఒక్క నిమిషం అయితే ఫ్రై చేసుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసుకున్నాం కదా palakura, palakura కూడా వేసుకొని కలర్ మారేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. చూసారా, కలుపుతున్నప్పుడే కలర్ అన్నీ చేంజ్ అయిపోతుంది. ఒక్క నిమిషం అయితే ఇలా కలుపుకుంటూ పాలకూర అనేది ఉడికించుకోవాలి. కలర్ బాగా మారుతుంది, లైట్గా ఆయిల్ రిలీజ్ అవుతుంది అనేటప్పుడు మనం ఉడికించుకున్నాం కదా శనగలు, నీళ్ళు వంపేసి శనగలు మాత్రమే వేసుకొని మరో ఐదు నిమిషాలు అయితే ఇలా కలుపుకుంటూ దగ్గర అయ్యేంత వరకు ఉంచుకోవాలండి. శనగల్లో నుంచి వాటర్ ఉంటుంది కదా, వాటర్ ఇంకిపోతుంది, శనగలకు పాలకూర బాగా పడుతుందండి. అలాంటప్పుడు కూడా కొద్దిగా ఆయిల్ అనేది పైకి రిలీజ్ అవుతుంది. అలాంటప్పుడు అయితే స్టవ్ ఆఫ్ చేసుకోవడమే అండి. శనగలు palakura curry అయితే రెడీ అయిపోతుంది. చపాతీతోనైనా, రోటీతోనైనా, అన్నంతోనైనా చాలా.